Hi hello welcome to my channel devansi vlogs. ఇంకా ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఈరోజు అయితే చిన్న చిన్న క్లీనింగ్ అనమాట. ఇంకా ఏమేమి క్లీన్ చేశానా ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే లేచి ఎప్పటిలాగానే అనమాట ఇంట్లో కసులు కొట్టడము, బండలు తుడచడము, బయట అన్నీ అయిపోయాయి అనమాట. తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు దోశ అయితే వేసాను. ఇంకా దోశ పిండి కూడా ముగ్గురమే కదా, కొంచెమే పట్టుకున్నాం అనమాట. మార్నింగ్ అయితే దోశ వేసేసుకొని టిఫిన్ తిన్నాము. ఇంకా టెన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈ పనులన్నీ అయిపోయేసరికి నాకు వన్ థర్టీ అలా అయిపోయింది. Ten thirty to one thirty పట్టింది అనమాట ఈ క్లీనింగ్స్ అన్నీ చేసుకునేసరికి. ఫస్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. మా అమ్మాయి నేను చేస్తా నేను చేస్తా అంటే తనకు ఫ్రిడ్జ్ క్లీనింగ్ అప్పచెప్పి నేను ఇంకా ఉల్లిగడ్డలు అవన్నీ ఉన్నాయన్నమాట, క్లీన్ చేసుకుందాము, పాడైనవి ఏమన్నా ఉంటే అవి తీసేసి సర్దుకుందాం అన్నట్లు నేను ఇంకా ఉల్లిగడ్డల దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా మీగడైతే ఈ డబ్బా నిండా అయింది. ఇంకా దీన్ని నేను నెయ్యి కూడా చేసుకోవాలి, అయిపోయిందనమాట ఇంట్లో నెయ్యి. ఇంకా ఈరోజు చేయను, రేపు చేస్తాను సోమవారం అలాగా. ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అనమాట ఇక్కడ. ఇంకా ఈరోజు పనులన్నీ చేసేసుకొని రేపు చేసుకుంటాను. ఇంట్లో నెయ్యి అయిపోయింది, ఇంకా ఎలాగో పండగకు కూడా నెయ్యి కావాలి కదా, ఇంకా రేపు చేస్తే సరిపోతుంది అన్నట్టు. ఉదయం దోశ వేసాను అన్నాను కదా, ఇంకా దోశ పిండి ఉన్నది. ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఇంకా ఈరోజు ఫ్రిడ్జ్ క్లీనింగ్, ఉల్లిగడ్డలు సర్దుకోవడము, వాషింగ్ మిషను, ఇంకా బట్టలు ఐరన్ చేయడము, కిటికీ క్లీన్ చేయడం, ఇవన్నీ అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు బోరు కొడుతుంది అన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేసుకోవచ్చు ఇంట్లో. ఈ పనులే ఒక మోటివేషన్ అనమాట. అంటే మనకు మనమే ఒక మోటివేషన్ లాగా తీసుకొని మన పనులే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఊరికే ఉంటే లేజీగా ఇంకా లేజినెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా ఏదైనా ఒక పని స్టార్ట్ చేసామంటే స్టార్ట్ చేయడం మొదలు పెట్టేస్తే ఒక దాని తర్వాత ఒకటి కంటిన్యూగా పనులు చేసుకుంటూ ఉంటాము. ఓపిక అనేది వస్తుంది, ఆ లేజినెస్ అనేది పోయి. ఇంకా ఎందుకో చేసుకుందాంలే ఖాళీగా ఉన్నాను అనమాట. house cleaning అయితే ముందు రోజుకి అయిపోయింది కదా, ఇంక ఈ రోజైనా ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలో అర్థం కాక ఈ పనులన్నీ పెట్టేసుకున్నాను. నేను కూడా మా అమ్మలాగే అనమాట, ఖాళీగా ఉన్నానంటే ఏదో ఒక పని క్రియేట్ చేసుకొని ఆ పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఉల్లిగడ్డలు వచ్చేసి ఊరు నుంచి తెచ్చుకున్నాం అనమాట మొన్న అత్తమ్మ వాళ్ళ ఊరిని వెళ్ళినప్పుడు. ఇంక ఇవన్నీ కొన్ని పాడైనట్టున్నాయి చూసి గూడు కూడా కింద బండ మొత్తం తుడిచి ఇంక ఉల్లిగడ్డలు కూడా నీట్గా సర్దుకుందాము, ఏమైనా పాడైనవి ఉంటే తీసేసి ఇంక ఈ పని అయితే పెట్టేసుకున్నాను. ఒకటి పాడైపోయిందంటే ఇంకా మిగతావి కూడా పాడవుతాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. అన్నీ వేరి బాగలేనివన్నీ తీసేసుకొని ఇంకొంచెం బాగలేనివన్నీ ఒక సైడ్ పెట్టుకుంటున్నాను. ఒక రకంగా ఉంటాయి కదా, అవి కడిగి కట్ చేసి వాడుకోవచ్చు కూరలలో అన్నట్లు. ఇంకా అదే కాక ఉల్లిగడ్డలు కూడా కాస్ట్ ఉన్నాయి, కొంచెం కొంచెం తగ్గుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒక పది కిలోలు అలా తెచ్చుకొని ఉంటాము ఊరు నుంచి. ఇప్పటికి కొన్ని అయితే వాడుకున్నాము, రోజు వాడుతూనే ఉన్నాను.
ఇంకా ఉన్నవి ఇవే అనమాట. ఇవన్నీ ఇలా నీట్గా సర్దేసుకుంటున్నాను. తర్వాత ఈ ఉల్లిగడ్డలన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ పని ఇదనమాట. చెప్పాను కదా, నా కూతురు ఫ్రిడ్జ్ నేను తుడుస్తుంటే లేదు నేను చేస్తాను అంటే తనకు ఫ్రిడ్జ్ అప్పచెప్పేసి నేను ఇక్కడ ఇది చేస్తూ ఉన్నాను అనమాట ఉల్లిగడ్డలు. ఇంకా తను కొద్దిసేపు చేసి నేను అయిపోయింది మమ్మీ నేను వెళ్తున్నానంటే సరేలే అనేసి నేను మిగతావి కూడా అన్ని నీట్గా సర్దేసుకున్నాను. చెప్పాను కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ఉల్లిగడ్డలు చేసుకోవడం ఏమి, ఫ్రిడ్జ్ క్లీనింగ్ కానీ, వాషింగ్ మిషన్ క్లీనింగ్ కానీ, బట్టలు ఉతకడం కానీ, బట్టలు ఐరన్ చేసుకోవడం కానీ, ఇలా ఎన్నో పనులు ఉంటాయి ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవడానికి. బోర్ కొడుతుంది అని అనడానికే ఉండదన్నమాట. స్కూల్ లేని రోజు కూడా నేను పిల్లలకు ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటూ ఉంటాను. స్కూల్ ఉన్నప్పుడైతే ఇంకా వండడము ఇవే సరిపోతుందన్నమాట పని వచ్చేసి. చూడండి, ఫ్రిడ్జ్లో అవన్నీ తీసేసి ఇక్కడ కింద పెట్టేసుకున్నాను. ఇంకా ఈ ఉల్లిగడ్డలు అయిపోతే నెక్స్ట్ ఫ్రిడ్జ్ అనేది స్టార్ట్ చేసుకుంటాను. అంటే పెద్దగా ఏం లేదు, డీప్ క్లీన్ ఫ్రిడ్జ్ అంతా నీట్గా అంతా తీసి కడిగి చేయాలన్నంత ఏం లేదు. కాకపోతే జస్ట్ ఒకసారి ఒక క్లాత్ తీసేసుకొని తుడిచేస్తే సరిపోతుంది అన్నట్లు చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఉల్లిగడ్డలన్నీ నీట్గా చేసుకున్నాను. ఒక రెండు మూడు అలా పాడయ్యాయి అంతే, ఎక్కువేం కాలేదు. ఇదిగోండి పొట్టు చూడండి ఎంత వచ్చింది అనమాట. ఉల్లిగడ్డలు ఎంత ఉన్నాయో ఆ పొట్టు కూడా అంత వచ్చింది. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే అప్పుడప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట, మనకి ఎక్కువ రోజులు కూడా వస్తాయి. ఇంకొక రకంగా ఉన్నవన్నీ ఇక్కడ పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా రోజు ఇవి ఫస్ట్ ఇవి వాడేసుకొని ఇంకా ఇవి బాగున్నవి నిదానంగా వాడుకోవచ్చు, ఏం కాదు అన్నట్లు ఇటు సైడ్ గూట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ దాంట్లో కలిసిపోతాయి అనేసి ఇక్కడ పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూర్తిగా బాగలేనివన్నీ పాడేసాను. కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి చూడండి, పైన లేయర్ ఒకటి పాడై ఉంటుంది. అవన్నీ ఇంకా తీసి కడిగి కట్ చేసుకొని వాడుకోవచ్చు అన్నట్లు ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా ఏదో ఒక పని చేస్తుంటే ఇంట్లో ఉంటూనే ఉంటాయి చెప్పాను కదా. టెన్కి అలా స్టార్ట్ చేస్తే కరెక్ట్ ఒకటిన్నర అయిందనమాట ఈ పనులన్నీ అయిపోయేసరికి. ఇంకా అట్లాగే కుర్చీలు ఉన్నాయన్నమాట, కుర్చీలు కూడా కడిగేసుకున్నాను ఈరోజు. ఇంకా ఫొటోస్ ఫ్రేమ్స్ అవన్నీ ఉన్నాయి కదా, మన house cleaning చేసినప్పుడు అవి తుడిచలేదన్నమాట. పనిలో పని ఈరోజు అయితే పెట్టేసుకొని అన్ని పనులు పూర్తయ్యాయి. ఈ రోజుతో house cleaning కానీ ఇంట్లో పనులు కానీ అన్నీ క్లీన్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఏ పని లేదు. ఇంకా బట్టలు ఐరన్ కూడా చేసేసాను ఈ రోజే. ఈ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను మీకు. ఇంకా ఫైనల్గా ఉల్లిగడ్డలు అయితే ఇలా సర్దేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ కూడా ఇదిగోండి ఈ విధంగా నీట్గా తుడిచి వేటికి అవి ఇలా సర్దేసుకున్నాను అనమాట. సైడ్ డోర్లో వచ్చేసి ఇంకా పసుపు, ఎండు మిరపకాయలు, చింతకాయ తొక్కు ఇలాంటివి ఏవో చిన్న చిన్నవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా కూరగాయలు ఏమైనా పాలు, పెరుగు ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా దోశ పిండి అన్నీ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట.
ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మీగడ డబ్బా అయితే పెట్టేసుకుంటాను డీప్ ఫ్రిడ్జ్లో. ఇలా పెట్టుకోవడం వల్ల డీప్ ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు కాదు ఎన్ని నెలలు ఉన్నా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా మీగడ అనేది కొంచెం స్మెల్ వస్తుంది. ఇంకా అలా రాకుండా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇంకెప్పుడైనా నెయ్యి చేసుకోవాలి అన్నప్పుడు ఒక గంట రెండు గంటల ముందు తీసి పెట్టేసుకొని తర్వాత చేసేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడైనా ఇలానే ఫాలో అవుతాను. ఇంక మీగడ ఫ్రిడ్జ్లో పెట్టేసి పాలు పెట్టాను అనమాట. ఇంకా దోశ పిండి వచ్చేసి వేరే చిన్న గిన్నెలో వేసి పెట్టేస్తాను. ముగ్గురమే కాబట్టి కొంచెంగా పట్టుకున్నాను అనమాట. దోశ పిండి వచ్చేసి అది చిన్న గిన్నెలో పెట్టేసి కొంచెం సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. సామాన్లు కూడా కడిగేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు అయిపోయినాయి, ఫ్రిడ్జ్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ కిటికీ కూడా క్లీన్ చేశాను. వాషింగ్ మిషన్, కిటికీ ఇవన్నీ నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా బెడ్రూమ్లో అయితే ఆ రోజు ఇల్లు సర్దే రోజే కడిగేసామన్నమాట కిటికీ అనేది. మా చిన్నోడు ఉండే ఆ రోజు, చిన్నోడు హెల్ప్ చేశాడు. ఈరోజు అయితే ఇంకా హాల్లో కిటికీ ఓన్లీ ఒక బట్ట తీసుకుని దాంతో తుడిచేసాను అనమాట. దుమ్మంతా మొన్న దులిపేశాను, జస్ట్ ఒక క్లాత్ తీసుకొని తుడిస్తే సరిపోతుంది అన్నట్లు నీట్గా తుడుచుకున్నాను చూడండి ఈ విధంగా. ఫ్రిడ్జు, వాషింగ్ మిషను, ఇంకా ఈ కిటికీ, ఉల్లిగడ్డలు అయిపోయాయి. ఈ నాలుగు పనులు అయిపోయాయి అన్నమాట ఈ రోజుకి. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ క్లీన్ చేసుకోవాలి, అదల్లా మీకేం చూపించలేను, వీడియో ఏం తీయలేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కుర్చీలు ఉన్నాయన్నమాట, ఇవి కూడా రెండు కడిగేద్దాము, కొంచెం దుమ్ములాగా పట్టాయి. కుర్చీలు ఎక్కువ వాడమన్నమాట మేము. ఇంకా సోఫా ఉంది కదా, ఎక్కువ సోఫాలోనే కూర్చుంటూ ఉంటాం అన్నమాట. కుర్చీలు ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఆ కుర్చీలు తీస్తాం బయటికి, లేదంటే ఇంకొక హాల్లో పెట్టేస్తాం అంతే. ఇవి కాకపోతే దుమ్ము పడుతూ ఉంటాయి కదా, ఇంకా నీట్గా ఇలా ఒక పీసులు తీసుకొని బాగా రుద్ది కడిగేసాను అనమాట. ఇక్కడ కడిగేసి ఇంకా బయట పెట్టేస్తే కొద్దిసేపు ఆరిపోతాయి. తర్వాత క్లాత్ వేసేసుకొని నీట్గా తుడిచి ఇంకా మళ్ళీ ఇంకొక హాల్లో అయితే పెట్టేస్తాను ఇంకంతే. ఇంక ఈరోజు అయితే ఈ పనులన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంక చెప్పాను కదా house cleaning అయిపోయింది, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా అయిపోయాయి. ఇంకా ఏ పని లేదు. తర్వాత రోజు నుంచి ఇంకా వండుకోవడం, తినడం, కడగడం ఇదే అనమాట. ఇంకా బట్టలు ఐరన్ కూడా అయిపోయింది. ఇంకా ఉతకాల్సినవి కొన్ని ఉన్నాయంటే మా హస్బెండ్ వేలండి, ఒకటి రెండు షర్ట్లు ఉన్నాయి. ఇంకా అవి చేతితో ఉతికేవే కదా, ఇంకా తర్వాత రోజు అలా ఉతికేస్తాను. ఇంక ఇదిగోండి ఇక్కడ బట్టలు ఐరన్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఖాళీగా ఉంది, బోరు కొడుతుంది అన్నప్పుడు చెప్పాను కదా ఇలాంటి పనులు కూడా చేసుకోవచ్చు. ఈ పనులన్నీ వాటి కిందకే వస్తాయి అన్నమాట. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచిస్తాను అనమాట, ఫస్ట్ ఇంట్లో ఏమేం పనులు ఉన్నాయి, ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, ఏమేం చేసుకోవాలి అన్నట్లు. తర్వాత దాని ప్రకారంగా ముందుకు వెళ్తూ ఉంటాను. ఇంకా బట్టలు ఐరన్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ పిల్లలవి యూనిఫామ్స్, స్కూల్ యూనిఫామ్స్ ఉంటాయి కదా, ఇంకా అవి మామూలుగా మన ఊరు వెళ్ళాము టీషర్ట్లు అవన్నీ ఉంటే అన్నీ నీట్గా ఉతికి, ఇవన్నీ చేతితో ఉతికినవే. ఒకరోజు చేతితో ఉతికేసాను. తర్వాత ఇంక ఇక్కడ ఐరన్ అయితే చేస్తూ ఉన్నాను.
కొత్త బట్టలు కానీ మా ఆయనవి ఇంకా బట్టలు ఉంటాయి కదా అవి కానీ పిల్లల యూనిఫామ్స్ కానీ వాషింగ్ మిషన్లో వేయను, చేతితోనే ఉతికేస్తాను అనమాట. వాషింగ్ మిషన్లో వేస్తే అంతగా పోవు. ఎంతైనా మనం చేతితో సర్ఫు నానబెట్టి బ్రష్తో రుద్దుతాం కదా, కొంచెం నీట్గా ఉంటాయి అన్నట్లు ఇంకా చేతితో ఉతికేసి ఇంకా అప్పుడప్పుడు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి ఈ విధంగా ఐరన్ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంకా బట్టలు కూడా ఐరన్ చేసేసాను, అయిపోయింది, అన్ని పనులు అయిపోయాయి అన్నమాట. ఈ రోజుకైతే ఇలా ఒక ఏడు పనుల దాకా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. బట్టలు ఐరన్ చేయడము, కిటికీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఉల్లిగడ్డలు, ఫోటో ఫ్రేమ్స్, కుర్చీలు ఇవన్నీ కడిగేసాను. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడైతే వీడియో పెట్టేస్తానో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో అయితే చూసేసేయచ్చు. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా.